ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. శ్రీ గురుభ్యో నమః. మనము ఈరోజు మహాపాపాలు హరించే మాఘ పౌర్ణమి విశిష్టత తెలుసుకుందాం. మరియు ఆ రోజునాడు చేయవలసిన విధులేంటివి, ఏ విధంగా చేయాలి, మన కోరికలను ఏ విధంగా నెరవేర్చుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసానికి, మాఘ స్నానానికి, మాఘ పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉంది. మనకు ఏడాదిలో నాలుగు పవిత్రమైన పౌర్ణమి తిథులు ఉంటాయి. అందులో మాఘ పౌర్ణమి ఒకటి. అందుకే దీనిని మహామాఘి అని కూడా పిలుస్తుంటారు. ఈ మాఘమాసంలో మాఘస్నాన వ్రతాలు ఆచరిస్తుంటారు. అంతేకాకుండా సూర్యుడు మకర నుంచి కుంభరాశిలోకి ప్రవేశించే మాసం కనుక ఇది. ఈ మాఘమాసంలో ప్రయాగ త్రివేణి సంగమంలో మహామాఘమేళా నిర్వహిస్తారు. సముద్ర తీరం ఉంటే అన్ని క్షేత్రాలలో మాఘ పౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానాన్ని ఆచరిస్తారు. అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. అక్కడ ఆలయాలు అధికారులు సముద్ర స్నానానికి ముఖ్యంగా ఆషాఢ మాసం, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథులు కూడా చాలా ప్రత్యేకతను సంతరించుకున్నాయి. ఈ మాఘ పౌర్ణమి నాడు గంగా యమున సంగమం ఆ ప్రదేశాలలో స్నానమాచరించడం వల్ల మహాపాతకాలు హరించుకుపోతాయని శాస్త్రం చెబుతుంది. ఆ సదాశివుడి అర్ధాంగి అయిన సతీదేవి కూడా మాఘ పౌర్ణమి నాడే జన్మించినట్లు మన పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి. ఆ పార్వతీదేవి కూడా మాఘ పౌర్ణమి నాడు శివుని కోసం తపస్సు చేసినట్లు శివపురాణం కూడా మనకు చెబుతుంది. మహామాఘిగా పిలువబడే మాఘ పౌర్ణమి నాడు బ్రహ్మ వైవర్త పురాణాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందని బ్రహ్మ పురాణం బ్రహ్మ పురాణంలో వివరించబడింది. ఆ మాఘ పౌర్ణమి రోజు నాడు నువ్వులు తినడం, దానం చేయడం విశేష ఫలితాలు ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. దానితో పాటు హోమంలో వేయడం వల్ల అఖండ పుణ్యం ప్రాప్తిస్తుంది. ఆ మాఘ పౌర్ణమి రోజు నాడు అన్నదానం, వస్త్రదానం, శయనదానం, గొడుగు, చెప్పులు, నెయ్యి, సువర్ణం, నువ్వుల నూనె దానం చేయడం వల్ల సర్వగ్రహ దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. మాఘ పౌర్ణమి నాడు అమ్మవారికి సువాసిని పూజ చేస్తే ఏడు జన్మల సౌభాగ్యం ప్రాప్తిస్తుందని మనకు శాస్త్రం చెబుతుంది. మాఘ పౌర్ణమి నాడు మంత్ర ఉపదేశాలు, మంత్రోచ్చారణ చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆ జన్మ బ్రహ్మచారి అయిన భీష్మునికి కూడా మాఘ పౌర్ణమి నాడు తర్పణం చేస్తే మంచి సంతానం కలుగుతుంది పురాణోక్తి. ఆ మాఘమాసం నాడు మొత్తం పూజ, మాఘమాసంలో మొత్తం పూజ చేయలేని వారు మాఘ పౌర్ణమి ఆ ఒక్కరోజు మాత్రమే పూజ చేయడం వల్ల భగవంతుని దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో జపాలు, తపస్సు, ధ్యానం చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయని శాస్త్రం తెలుపుతుంది. మాఘమాసంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల సంకల్ప సిద్ధి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. ఈ మాఘమాసం శివకేశవులకు ఇద్దరికీ కూడా ప్రీతికరమైనది. అంతేకాకుండా ఆ శక్తి స్వరూపిణి అయిన అమ్మవారికి కూడా ఎంతో శ్రేష్టమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటిన వచ్చే మాఘ పౌర్ణమి నాడు భక్తులందరూ కూడా యథావిధిగా స్నాన, జప, దాన, ధ్యాన పూజలు చేసి ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కాగలరని మనవి చేసుకుంటూ శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Gnananidhi Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.